ఇక్కడ మొత్తం 3 కోనలు ఉన్నాయి. ఇక్కడ తోట కోన, మధ్యలో కోన నడుము కోనని, తర్వాత దేవుడు ఈశ్వరుడు గుడి ఉండేది ఈశ్వర కోనని, ఇట్లా 3 కోనలు ఉన్నాయి. ఈ 3 కోనల నీరు ఎప్పుడు చూసినా ఇంతవరకు ఆగింది లేదు. ఏ టైం ఏ కాలం ప్రతి కాలంలోనూ కంటిన్యూగా వస్తూనే ఉంటుంది వాటరు.
ఇది కొత్తగా ఏర్పాటు చేసినారు ఇప్పుడు.
ఈ దారి వచ్చి ఇప్పుడు ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్తగా దారి, ఆల్రెడీ నడక దారి ఉండింది, కానీ ఇప్పుడు బాగా కార్లు వెహికల్స్ పోయే విధంగా పెద్ద రోడ్డుగా తయారు చేస్తున్నారు. ఇక్కడ ఎటువంటి భయం ప్రాంతాలు ఏం లేవు, ఏ టైంలో అయినా రావచ్చు.
Welcome to my channel. ఈరోజు చాలామందికి తెలియని తిరుపతి డిస్టిక్ నారాయణవనంకు అతి సమీపంలో కైలాస కోనకు వెళ్ళే దారిలో ఇది ఈ వాటర్ ఫాల్ ఉంది. దీని పేరే Thotti kona waterfalls. ఇది ఒక Hidden Waterfalls ఫ్రెండ్స్. దీనిని ఒకప్పుడు పాలాడి అని పిలిచేవారు చుట్టుపక్కల గ్రామస్తులు. ఈ ఆలయం ఈ ప్రజెంట్ మనం Thotti kona waterfalls దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు వీడియోకి అయితే లైక్ కొట్టండి. నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇటుగా వెళ్తే స్ట్రైట్గా కైలాస కోనకు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. జస్ట్ 2 కిలోమీటర్స్ వెళ్తే కైలాసకోన వస్తుంది.
నారాయణవనం నుంచి బయలుదేరి 7 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే తొట్టికోన జలపాతాన్ని చేరుకోవచ్చు. ఇదే రోడ్డు మార్గం గుండా 2 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే కైలాసకోన వాటర్ ఫాల్స్కి చేరుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మనం Thotti kona waterfalls దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. దీని ఎంట్రన్స్ టికెట్ వచ్చి 20 రూపీస్. Hidden waterfall. పచ్చటి ప్రకృతి ఒడిలో దాగి ఉన్న చాలామందికి తెలియని ఒక అద్భుతమైన ప్రకృతి వనరత్నం Thotti kona waterfalls. ప్రశాంతమైన వాతావరణంలో ప్రకృతిని ఆస్వాదించాలనుకునే వారికి ఇది సరైన ప్రదేశం. ఫోటోలు, చిన్నపాటి ట్రెక్కింగ్, ఒక అడ్వెంచర్. నిశ్శబ్దమైన అడవి మార్గాల గుండా చేరుకునే ఈ జలపాతానికి ఒకసారి వెళ్ళిన తర్వాత అక్కడి చల్లని గాలి, ప్రవహించే నీటి ప్రవాహం, పులకరించే సెలయేళ్ళు, పచ్చదనంతో కూడిన చెట్లు మనసును పూర్తిగా ఆకట్టుకుంటాయి. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతమైన జలపాతం Thotti kona waterfall.
లోకలేనా? ఈ వాటర్ ఫాల్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? డిపార్ట్మెంట్, ఏపీ డిపార్ట్మెంట్.
ఈ దారి వచ్చి ఇప్పుడు ఏపీ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్తగా దారి, ఆల్రెడీ నడక దారి ఉండింది, కానీ ఇప్పుడు బాగా కార్లు వెహికల్స్ పోయే విధంగా పెద్ద రోడ్డుగా తయారు చేస్తున్నారు. ఇక్కడ ఎటువంటి భయం ప్రాంతాలు ఏం లేవు, ఏ టైంలో అయినా రావచ్చు, చూడొచ్చు. లోపల కూడా మంచి కోన ఉంటుంది, బాగా మునిగిన తొట్టిలాగా ఆకారంలో ఉంటుంది, బాగా కొలను బాగా మునగొచ్చు, స్నానం చేయొచ్చు.
తొట్టి ఆకారంలో ఉన్న వల్ల Thotti kona అని పెట్టినారా?
Thotti kona అని పెట్టారు, తోట కోన అని పెట్టారు. ముందు ఎంత తోటలు, మామిడి తోటలు, ఇదంతా కూడా తోట బాగా పెద్ద పెద్ద చెట్లు వృక్షాలు అంతా ఉన్నాయి. ఈ మధ్య ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొద్దిగా క్లీన్ చేసి అంత వేరే చెట్లు, చందనం చెట్లు అవి పెట్టి కొద్దిగా చేస్తున్నారు. కోనని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి కూడా కోనకు రోడ్డు వేశారు. వేల మంది ఒక ఆదివారం అయితే కొంత వందల మంది వస్తుంటారు. ఆదివారం చెన్నై నుంచి కానీ చుట్టుపక్కల విలేజ్ నుంచి కూడా వచ్చి ఇక్కడ కూడా మునిగేసి బాగా ఎంజాయ్మెంట్ చేసి బాగా హ్యాపీగా మునగటానికి కూడా మంచి సౌకర్యాలు ఉన్నాయి. మునిగి తీసుకొని పోతారు. అందువల్ల బాగా మంచి ప్రసిద్ధి, ఫేమస్ అనమాట. అక్కడ ఈశ్వర గుడిలో కానీ అక్కడ స్వామి కోన అంటారు దాన్ని. దేవుడు ఉన్నారు కాబట్టి స్వామి కోన అని, కైలాస కోన అంటారు.
కైలాస
మధ్యలో ఉండే కోన, మధ్యలో కోన, మధ్యలో కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి. అక్కడ కూడా ఎప్పుడూ వస్తూ ఉంటాయి, ఊట ఊట వస్తూనే ఉంటుంది. ఇక్కడ కూడా పైనుంచి నీళ్ళు దూకుతూనే ఉంటాయి, కింద నీళ్ళు వస్తూ ఉంటాయి. ఈ నీరు ఎన్నో వందల ఎకరాలకి ముందు పారుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆ పారుదల ఇప్పుడు అక్కడక్కడ బోర్లు అంతా వేస్తారు, డెవలప్మెంట్ అయింది కాబట్టి ఇప్పుడు ఈ నీళ్ళు ప్రస్తుతానికి పెద్దగా ఎవరు వాడుకోకుండా పక్షుల చెవుల్లో ఉన్నాయి.
Thanks
నా పేరు దామోదర్ అండి.
లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు కారా.
చుట్టుపక్కల ప్రాంతాల వారే కాక తమిళనాడు నుంచి కూడా ఈ పర్యాటక ప్రాంతానికి అధిక సంఖ్యలో హాజరవుతుంటారు. పచ్చటి చెట్ల నడుమున ప్రవహించే నీటి అందాలు మనసును పులకరింపజేస్తాయి. నిశ్శబ్దమైన అడవి మార్గాల గుండా చేరుకునే ఈ జలపాతానికి.
ఒక నా 5 ఇయర్స్ నుంచి వస్తున్నాను.
5 ఇయర్స్ నుంచి వస్తున్నారు. ఫ్యామిలీతో వచ్చినారా?
ఫ్యామిలీతో. ఎప్పుడైనా ఈ నీళ్ళు వచ్చి చల్ల నీళ్ళు, ఇది అన్ని ఆయుర్వేదిక్.
ఆయుర్వేదిక్ మెడిసిన్.
కొండల నుంచి వచ్చే నుంచి న్యాచురల్ ఇది. సో ఎంత బాడీ వామ్ ఉంటున్నాం, ఉష్ణం ఉంటున్నాం అన్ని.
క్యూర్ అయిపోతుంది.
దీనికి జనాలు ఎక్కువ ఇది ఉంది.
లోపల వెచ్చిరండి.